నెల్లూరు జిల్లా ఉదయగిరి నియోజకవర్గం వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి మేకపాటి రాజగోపాల్ రెడ్డి కోడలు మేకపాటి నిహారికారెడ్డి ఎన్నికల ప్రచారంలో భాగంగా ఉదయగిరి పట్టణంలోని యూనియన్ రోడ్డు పలు ప్రాంతాల్లో ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె గడప గడపకు తిరుగుతూ ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి ఉదయగిరి ఎమ్మెల్యే అభ్యర్థి మా మామ మేకపాటి రాజగోపాల్ రెడ్డిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరుతూ ముందుకు సాగారు. గడప గడపలో ఆమెకు అపూర్వ స్పందన తెలుపుతున్నారు. ప్రజలకు కులమతాలకు అతీతంగా ప్రతి ఒక్కరికి సమన్యాయం జరిగేది ఒక్క వైసీపీ పార్టీతోనేనని ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికే సాధ్యమని వివరించారు. నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థి విజయసాయిరెడ్డిని ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు. నెల్లూరు జిల్లా ఉదయగిరి నియోజకవర్గం వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి మేకపాటి రాజగోపాల్ రెడ్డి కోడలు మేకపాటి నిహారికారెడ్డి ఎన్నికల ప్రచారంలో భాగంగా ఉదయగిరి పట్టణంలోని యూనియన్ రోడ్డు పలు ప్రాంతాల్లో ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె గడప గడపకు తిరుగుతూ ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి ఉదయగిరి ఎమ్మెల్యే అభ్యర్థి మా మామ మేకపాటి రాజగోపాల్ రెడ్డిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరుతూ ముందుకు సాగారు. గడప గడపలో ఆమెకు అపూర్వ స్పందన తెలుపుతున్నారు. ప్రజలకు కులమతాలకు అతీతంగా ప్రతి ఒక్కరికి సమన్యాయం జరిగేది ఒక్క వైసీపీ పార్టీతోనేనని ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికే సాధ్యమని వివరించారు. నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థి విజయసాయిరెడ్డిని ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు.